వర్షం బాగా పడుతుంది, కాసేపు ఉంటుందా కాసేపు పోతుంది, కాసేపు ఉంటుంది కాసేపు పోతుంది వర్షం. ఇవాళ వేడి వేడిగా చల్లగా ఉంది ముసేళ్ళు, వేడి వేడిగా పచ్చి పులుసు చేసుకుందామని ఉందమ్మా. పచ్చి పులుసు చేస్తే ఇవాళ బాగుంటుంది. నాకు ఇష్టం, మా అబ్బాయికి ఇష్టమే పచ్చి పులుసు బాగుంటుంది. కూర మీద లేదు, మసుగ్గా ఉంది కదా, కూర మీద పచ్చి పులుసు చేస్తా ఇంట్లోకి వెళ్ళినాక. చూడండి అమ్మా, పచ్చి పులుసు చేస్తే ఇవాళ వర్షం బాగా పడుతుంది, పచ్చి పులుసు మీద ఉంది. నాకు మా అబ్బాయికి కూడా ఇష్టం పచ్చి పులుసు. కూర మీద తినబుద్ధి అవుతలేదమ్మా, వర్షం మూలంగా చల్ల పచ్చి పులుసు ఏడేడు తిందామని ఉడికన్నులో చూస్తా పచ్చి పులుసు చేస్తాను. చూడండి అమ్మా, చూడండి. హలో, బాగున్నారా? నేను సత్యాన్ని వచ్చాను. ఇవాళ మా కోళ్ళ అరటికాయ కూర ఉందంట. నచ్చగా వర్షం ఉందిగా, మబ్బు మబ్బుగా ఉంది, బాగా బాగా వర్షం పడుతుంది. అమ్మ పచ్చి పులుసు చేసుకుంటానమ్మ కట్టి నాకు పిల్లోడికి మాకు ఇష్టమే పచ్చి పులుసు అంటే. ఆడవాళ్ళు అంటే పచ్చి పులుసు అంటే బాగా ఇష్టం. అందుకు నేను పచ్చి పులుసు చేసుకుంటానని తెచ్చా. ఉల్లిపాయలు కడుక్కుని చక్కగా 3 పాయలు ముక్కలు కోసుకున్నా. ఇగో బెల్లం, ఈ ఉల్లిపాయలు కోసి చక్కగా కోసుకున్నా. ఎండుమిరపకాయలు, ఉప్పు, చింతపండు కడిగి చక్కగా ఏం చేస్తానంటే ఖర్చు తక్కువే, పచ్చిపులుసు ఖర్చు తక్కువే కానీ మంచిది. ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా పచ్చిపులుసు పెట్టేస్తున్నారమ్మా. నేను గుంటూరు పెళ్ళికి వెళ్ళా, పచ్చిపులుసు చేసి పచ్చిపులుసు కూడా పెట్టేశారు. పచ్చిపులుసు మజ్జిచారు పెళ్ళికి కూడా. ఇప్పుడు ఇది ఒక ఎర్రటి అయిపోయింది. పచ్చిపులుసు కూడా చాలా బాగుంటుంది. చేసే విధానం ఉంటే చాలా బాగుంటుందమ్మా. పచ్చిపులుసు చేసి చేపిస్తా. ఈ మిరపకాయలు నిప్పుల మీద కాలవాలి, కాకపోతే నిప్పులు లేవని నేనేం చేశాను, దీని మీద కాలుతా. చూడండి అమ్మ, దీని మీద కాలుతా. వేసి కాల్చి ఆ రోట్ వేసి నూరతా, నూరు మెత్తగా నూరిన తర్వాత అప్పుడు ఇవన్నీ చేసిన మళ్ళీ వేసినాక వడగడతా. వడగట్టినాక అప్పుడు ఉల్లిపాయ ముక్కలు కలుపుతా, ఉల్లిపాయ కొత్తిమీర. చూడండి అమ్మ, చూసిన తర్వాత అన్ని చూపిస్తా. తర్వాత చూడండి, చూసి లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి. పచ్చిపులుసు పెద్ద ఖర్చు అవ్వదు అసలు, ఊరికనే సింపుల్గా అయిపోతుంది పచ్చిపులుసు. అమ్మా చూసి లైక్ చేయండి అమ్మా. చక్కగా తొడాలు తీశాను, చక్కగా చూడ, చక్కగా దీని మీద కావాలి. ఇది చేసి నిప్పుల మీద కావాలనుకో, ఇవి అయితే బాగా కాలుతాయి. చూడండి అమ్మ, చక్క మాడకుండా చక్కగా కాలని అమ్మా. చూసి పచ్చిపులుసులో పెద్ద ఖర్చు ఉండదు కానీ మంచిదే. ఇప్పుడు ఎర్రటి పెళ్ళిళ్ళు కూడా పెడుతున్నారు పచ్చి, పెద్ద ఖర్చు ఉండదు అమ్మా. చూడండి అమ్మా, ఇది సెగర బాగా మాడకూడదు, చక్కగా సెగ రావాలి, చక్కగా కాలవాలి.
చిన్న సగమే పెట్టి కాలండి అమ్మ. చిన్న సగమే పెట్టి కలితే చక్కగా కాలుతాయి. చూసి పచ్చిపులుసు ఎవరన్నా తినొచ్చు, మంచిదమ్మా పచ్చిపులుసు, ఎంత తింటాను మంచిది. ఇప్పుడు నా చిన్నప్పుడు కొన్నది, నాకు రోలు గుర్తుందనుకుని ఇంటికాని తెచ్చుకున్నా. మమ్మ ఇచ్చింది, ఎప్పుడో కొన్నాం అప్పుడు, మమ్మ ఇచ్చిందని. ఈ రోటి వేసి చక్కగా నూరత మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేసి ఉప్పు వేసి చక్కగా మెత్తగా నూరితే ఉప్పు సాల్పు నూరిన తర్వాత మమ్మ ఇచ్చిన రోలు అమ్మ ఇది గుర్తుగా తెచ్చుకున్నాను నేను. ఏమిపోయినా అమ్మ రోలు ఒకటి ఇవ్వే నాకు అని రోలు తెచ్చుకున్నా ఇంటికాని. శనికలు అంట అమ్మ, రోలు కాదు, శనికలు అంట. నేను రోలు అనుకో, చిన్న రోలు అనుకున్నా, శనికల చిన్న చిన్న పచ్చడి నేను దీంట్లో చేస్తా. ఇద్దరికైతే నాకు మీ పిండికైతే గోంగూర కానీ ఏదైనా కానీ దీంట్లో నూరేస్తా ఇద్దరికి. అంటే మిక్సీలో మేము పెద్దగా వాడం, రోటి పచ్చడి ఎక్కువ తింటాం. అమ్మా ఇదిగో చూడు, చక్కగా ఉప్పేసి నూరితే ఇవన్నీ వడకట్టాలి. చేసిన తర్వాత చూపిస్తా అమ్మా. చక్కగా నూరి బెల్లం కలిపి ఉల్లిపాయ ముక్కలన్నీ కలిపి వేస్తే బాగా ఇదిగా ఉంటుంది. పచ్చిపులుసు పెళ్ళిళ్ళలో కూడా పచ్చిపులుసు పెట్టేస్తున్నారమ్మా. బాగా చలవ, పచ్చిపులుసు చలవ అంట, చాలా మంచిదంట పచ్చిపులుసు. ఉల్లిపాయ వేస్తే బాగుంటుంది. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. బెల్లం కూడా తీసేది మెత్తగా నూరి అప్పుడు నీళ్ళలో కలిపి వడకడదాం శుభ్రంగా. బెల్లంలో కూడా పీసులు అవి ఉంటాయి, శుభ్రంగా వడకడితే టీ దాంట్లో చక్కగా ఉంటుంది. ఏమ్మా వంకాయ పచ్చిపులుసు చేసుకోవచ్చు, అరటికాయతో కూడా పచ్చిపులుసు చేసుకోవచ్చు. పచ్చిపులుసు బాగా అనేక రకాలు చేస్తాను నేను, చాలా బాగుంటుంది. బెల్లం కూడా వేసేసి అప్పుడు మీకు చూపిస్తానమ్మా, చూడండి అమ్మా. బెల్లం కూడా ఈ మాత్రం ఉండాలి బాగా. వంకాయ పచ్చడి చేసినప్పుడు బెల్లం అయిందమ్మా. షుగర్ వాళ్ళు అంటే అందరూ తినచ్చు. వంకాయ చక్కగా కాల్చి పై తోలంతా తీసేసి శుభ్రంగా వేసేసి వడగట్టి వంకాయ పచ్చడితో బాగుంటుంది. బాలింతరాలు అందరూ తినచ్చు. ఇది కూడా మంచిదే, బాగా మంచిదన్నమాట. పెళ్ళిళ్ళు కూడా ఇప్పుడు పచ్చిపులుసు చేస్తున్నారు బాగా. అది కూడా చేస్తా, బెల్లం వేయకుండా చేస్తా, అది కూడా తినచ్చు. బాలింతరాలు కూడా తినవచ్చు. వంకాయ పచ్చి పులుసు బాగుంటుంది. ఇది చేసిన తర్వాత అది రేపొద్దున పెడతా. ఇవాళ పచ్చి పులుసు మీద బాగా వర్షం పడుతుందని బాగా ఇష్టంగా తిందామని ఒక ముద్ద అందుకని ఇది చేస్తున్నా. ఏమ్మా చూడండి అమ్మా, కలిపిన తర్వాత చూపిస్తా. వడకడతా బెల్లం ఇది అన్నీ మొత్తం నూరే కదా, దీంట్లో వడకడతా. వడకట్టినాక అప్పుడు చింతపండు పిసికి పోతా. అమ్మా చింతపండు పిసికి పోసినా కూడా వడకట్టాలి, ఏమి లేకుండా శుభ్రంగా. దాంట్లో పోతాను చూడండి అమ్మా. చక్క చక్క నానింది చింతపండు. ఒక అరగంట ముందు నానబెట్టాను, చక్క నానింది. పిసికి దాంట్లో పోతా.
పిసకాలమ్మ, పిసికి ఏది చేయమాకండి, పుల్లు పోసి అందుకని రేట్ ఎక్కువగా ఏది చేయమాకండి. చక్క పిసికి నిదానంగా చక్క కలపండి. చక్క బెల్లం, చింతపండు, ఉప్పు సరిపోయిన చాలు చక్క పిసికి అప్పుడు వడకట్టండి. వడకడితే పచ్చి పులుసు టేస్ట్ బాగుంటుంది. అంటే మా పిల్లలు పెద్ద పోసుకొని నాకు మా అబ్బాయికి పచ్చి పులుసు అంటే ఇష్టం. ఇప్పుడు వడకడుతున్నా చూడండి అమ్మ, వడకడుతున్నా. చూసారా, ఆ రంగు రావాలి పచ్చి పులుసు. అప్పుడు దీంట్లో ఉల్లిపాయ పిసికేస్తే మళ్ళీ నీళ్ళు పోసి మళ్ళీ కలుపుతారు చూడండి అమ్మ. ఏం పానీ శుభ్రంగా కలపండి నిదానంగా. పెద్ద ఖర్చు ఉండదు అమ్మ, ఇది పచ్చి పులుసు పెద్ద ఖర్చు ఉండదు, చక్కగా ఉంటుంది అన్నమాట. ఇన్నిట్లో బెల్లం పలుకులు అవన్నీ ఉండి అన్నీ మొత్తం చక్కగా కరుగుతుంది. చక్కగా చూడండి అమ్మ, చేసుకోండి. చల్లవే, ఏడు కాదు, అందరూ పోసుకోవచ్చు ఇన్నిట్లో. అమ్మా చూసి లైక్ చేయండి అమ్మ. ఇవాళ పచ్చి పులుసు మీద పోయింది నేను అన్నమాట. పీసాను, వడగట్టాను, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. చక్క చల్లతనంలో కూడా ఉడుకు పచ్చి పులుసు వేసి తింటే అమ్మ టేస్ట్గా ఉంటుంది. ముద్ద ఎక్కువ తినవచ్చు. నాకు ఆకలి పొద్దు టైం అయిపోయింది. మా కోళ్ళేమో అరటికాయ వండాను మామయ్య అంది. అరటికాయ నా పెద్దగా ఇష్టం లేదు, అంతుంది పచ్చి పులుసు చేస్తానని పచ్చి పులుసు చేస్తున్నా. అమ్మ చల్ల బాగుంటుంది అన్నమాట ఈ చలికాలంలో, టేస్ట్ కూడా బాగుంటాయి. చూడండి అమ్మ. అబ్బా అబ్బా, మీరు కూడా చేసి తాగిన తర్వాత నాకు చెప్పండి అమ్మా. అన్నీ సరిపోయినాయి. అవి ఎక్కువ కలపలేదు, నాకు మా పిల్లలకి ఎక్కువ కలపలే. మా కోళ్ళు అయితే తీపేస్తే తిందో. ఏమ్మా చక్క పచ్చి పులుసు చేస్తున్నా కాదు, ఏడు ఏడు చక్క అన్నం ముద్ద తినేద్దాం, ఆకలిపోతుంది, పొద్దుపోయింది. కమ్మగా ఉంటాయమ్మా చక్కగా నంచుకు తింటే. అబ్బా కమ్మగా ఉంటాయి. అట్లే కూడా చక్క. అబ్బా అబ్బా, అట్లే కూడా నంచు కూర వేపింది మా కోళ్ళలో. నంచు తింటే ముట్టిన ఇంకో ముట్టిన బాగుంటాయి, చాలా బాగుంది. పచ్చి పులుసు మసుగుంది కదా, రుచికి బాగుంది, నాకు అన్నీ సరిపోయింది.
మీరు కూడా చూసి చూడండి అమ్మా, చూసి చేసుకోండి అమ్మా. పచ్చిపులుసు చాలా మంది చూసి చేసుకోండి అమ్మా, అంత చేసుకోండి. పచ్చిపులుసు అంతా తాగొచ్చు. చూడండి, పెళ్ళికి కూడా పచ్చిపులుసు పెట్టేస్తున్నారు. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, కామెంట్లో పెట్టండి అమ్మా, మర్చిపోకుండా పెట్టండి అమ్మా.